హాయ్ అండి, హలో నమస్తే, welcome to Shivasatya's kitchen. ఈరోజు పంపర పనాస ఉంటుంది కదండి, పోమిలో ఫ్రూట్ అంటారు, దాంతో పచ్చడి చేసి చూపించబోతున్నాను. అవైతే కొంచెం మనకి మోజాంబీ ఉంటుంది కదా, ఆ తొనల్లాగే ఉంటాయి, కాకపోతే పెద్ద సైజుల్లో ఉంటాయన్నమాట. వాటిని మనం తొనలు ఒలిచేసుకుని ఆ పై పొట్టు తొక్క కూడా తీసేసుకుంటే లోపల ఈ విధంగా ఉంటాయన్నమాట. ఇప్పుడు వీటితో మనం పచ్చడి చేసుకోవచ్చు. పచ్చడి కోసం అయితే ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక మందపాటి బాండీని పెట్టుకోవాలి. అది కొద్దిగా హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, అలాగే రెండు ఎండుమిరపకాయలు కూడా తుంచుకుని వేసుకోవాలి. ఆవాలు కొద్దిగా వేగిన తర్వాత పావు టీ స్పూను ఇంగువ కూడా వేసుకోవాలి. ఇంగువ ఆవాలు కొద్దిగా వేగిన తర్వాత మనకి ఆవాలు చిటపటమన్నాక ఒక రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసేసుకోవాలండి. కరివేపాకు కూడా వేసేసుకున్న తర్వాత మనం ఇలా ఒలిచి పెట్టుకున్న ఈ పంపర పనాస ఈ తొనల్ని మనం వేసుకొని మగ్గించుకోవాలన్నమాట. నూనెలోనే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. అయితే వీటిని ఉడికించుకునేటప్పుడు, ఇలా మగ్గించుకునేటప్పుడు జాగ్రత్త అండి. అవి ఏంటంటే ఒక్కొక్కసారి ఉడుకుతున్నప్పుడు ఇలా పైకి తుళ్ళుతాయి. సో అందుకని మరీ స్టవ్కి దగ్గరగా కాకుండా కొంచెం దూరంగా నిలబడి అయితే ఇలాగా మనం మగ్గించేసుకోవాలి. ఇవి కొంచెం మగ్గిన తర్వాత దేనికవి విడిపోతాయండి. చక్కగా పూస పూసలా చూస్తున్నారు కదా ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూను పసుపు కూడా వేసేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని చక్కగా కలిపేసుకొని మీడియం ఫ్లేమ్లోనే మనం దీన్ని మగ్గించుకోవాలన్నమాట. ఇందులో మనం తీపి కూడా వేసుకుంటాము. సో తీతీగా పుల్ల పుల్లగా బాగుంటుంది. ఇందులో నేను బెల్లం వేస్తున్నాను తీపికి. బెల్లాన్ని తురిమేసి రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడైతే మనం తినగలిగే కారాన్ని బట్టి కారం కూడా వేసుకుని కలిపేసుకున్న తర్వాత ఈ తురిమి పెట్టుకున్న ఈ బెల్లాన్ని కూడా వేసేసుకుని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఇది ఇలాగ దగ్గర పడిన తర్వాత మనకి పచ్చడి రెడీ అయిపోయినట్లే. పచ్చడి దగ్గరగా అయిపోయి రెడీ అయిపోయిన తర్వాత మనం ఇందులోకి ఆవాలు మెంతుల పొడిని కలుపుకోవాలన్నమాట. ఆవాలు మెంతుల పొడి ఏంటంటే మనం రెడీ చేసి పెట్టుకుంటే ఎప్పుడైనా ఇలాంటి పచ్చళ్ళలోకి వేసుకోవడానికి బాగుంటుంది. చూస్తున్నారు కదా, దగ్గర పడిపోతుంది ఆల్మోస్ట్. ఇవి దగ్గర పడిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారిన తర్వాతే ఆవాలు మెంతుల పొడి కలుపుకోవాలండి. ఆవాలు మెంతుల పొడి అంటే ఒక స్పూన్ మెంతులకి రెండు స్పూన్ల ఆవాలు వేసుకుని డ్రై రోస్ట్ చేసుకుని వాటిని మిక్సీ చేసి పెట్టుకుంటే పొడి, ఆ పొడిని మనం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నా దగ్గర అయితే రెడీగా ఉంది, అందుకనే నేను యాడ్ చేసేస్తున్నాను. హాఫ్ టీ స్పూను మెంతులు ఆవాల పొడి అయితే యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు ఇదైతే మనం రెడీ అయిపోయినట్టే పచ్చడి. ఇదైతే కొద్దిగా చేదుగా అనిపిస్తుంది, కొంచెం ఊరిన తర్వాత అయితే మాత్రం తీతీగా పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు కూడా దొరికినప్పుడు తప్పకుండా ఇలా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.